పదండి పదండి పదండి. ఏం మామా జబ్బు తగిలిందా?
ఇచ్చానంటే చూడు.
ఆనకిద్దు గాని పొద్దుపోయింది, ముందు పద. రండి, ఎక్కడ పోతున్నారా?
ఎక్కడికే? ముందు అమ్మాయి గారు రావాలా?
మామా అయ్యో రోజుదాకా అమ్మా సాగదు తెలుసా?
ఏ అమాసా నీకే చెప్పేదే?
నేను నీకే చెప్పేది. ముందు మనం ఆ దరికి వెళ్ళాలా, తర్వాత అమ్మాయి గారు. లేక
ఆగా, ఆ బాబుని మన దగ్గర ఉడకో.
ఏటే ఉడక ఉడక ఉడక.
ఉడకో నీ పిర్రలు బద్దలు కొట్టాలా? అమ్మాయి గారు,
ఎరా గోపి, ఏమిట్రా మీ తగాదా?
అది కాదు అమ్మాయి గారు.
అమ్మాయి గారు నేను చెప్తా. అమ్మాయి గారు, అమ్మాయి గారు నేనేమో ఆ దరికి వెళ్ళాలన్నా తనేమో కాదు అమ్మాయి గారు రావాలన్నాడు. నేనేమో వెళ్ళాలన్నా తనేమో ఇల్లేదన్నాడు. నా కోపం వచ్చి నాలుగు బాధ, తన కోపం వచ్చి పిర్ర మీద ఓటిచ్చాడు. మళ్ళా నా కోపం వచ్చి ఈ మీద దెబ్బ దెబ్బ బాధాను. అంతే అమ్మాయి గారు.
ఇంతకు నేను రాలేదనేనా? వచ్చేసాగా, ఇక పోదాం పదండి.
రండి.
నోరు కాస్త మూయిద్దా.
ఏమామా పాట పాడతావా?
పాట కాదు, అమ్మాయి గారి దగ్గర పాఠం చెప్పించుకోవాలా.
ఏం పాఠం?
ఏం పాఠమా? ఇంగ్లీష్. ఇంగ్లీష్ తెలుసా?
ఎట్టా ఏది మాకు
చూడు, దీన్ని ఇంగ్లీష్లో నడిపించాలి. చెప్పండి అమ్మాయి గారు.
ఏమని నడిపించాలి?
ఏమంటే ఈ పిల్ల,
ఈ పిల్ల అనడానికి ఏమనాలి? This girl.
This girl.
Correct. ఆ తర్వాత ఏమనాలి?
ఏమంటే అమ్మాయి గారు, ఈ పిల్ల ఒట్టి కోతెనాలి.
Is very good అనాలి.
This girl is very good.
నేను చెప్తా ఇంగ్లీషు. This గర్రలు ఇరుసు గడుగుడు పీసు.
అదే కాదు, వెరీ గుడ్, ఒట్టి కోతి.
అమ్మాయి గారు మీరే చెప్పండి, నిజం చెప్పండి, ఇంగ్లీష్లో ఆడుతూ ఏం చెప్పారు?
ఆరు చెప్పేదంటే ఇదిగో, గుడ్ అంటే కోతి, వెరీ అంటే వట్టి, వట్టి కోతి కదా అమ్మాయి గారు. గుడ్ అంటే కోతేగా కాదా అమ్మాయి గారు?
అవునా అమ్మాయి గారు? అవునా అమ్మాయి గారు?
కాదా అమ్మాయి గారు?
కాదు, వెరీ గుడ్ అంటే చాలా మంచిది అని.
అమ్మాయి గారు పెళ్ళి అయిందా? గుడ్డు నీకే గుడ్డు, గాడిద గుడ్డు. అమ్మాయి గారు, మా అమ్మాయి గారు బంగారు అమ్మాయి గారు. ఓ మామా తుడుచుకో, మూత తుడుచుకో, తోక తుడుచుకో.
నువ్వే ముడుచుకో తాక ఇచ్చానంటేనా?
అమ్మాయి ఇంకా కాలేజీ నుంచి రాలేదు.
అప్పుడే ఎక్కడొస్తుంది? కాలేజీ అవగానే ఎన్ని పెత్తనాలకు వెళ్ళాలో, ఎన్ని పేరెంటాలు చేయాలో.
ఇదిగో, వంటింట్లో నుంచి గ్లాసుడు మంచినీళ్ళు తీసుకురావాలంటే 3 గంటలు పడుతుంది నీకు. అమ్మాయి కాలేజీ నుంచి రేవుకు రావాలి, రేవు దాటాలి, అక్కడి నుంచి ఇంటికి రావాలి, పైగా ఆడపిల్ల.
అదే నేనంటున్నది, ఈ ఆడపిల్లలు ఇన్ని అవస్థలు పడి చదివి ఎవరిని ఉద్ధరించడానికి అని. అయినా నా మాట ఎవరు వింటారు? నేనేమైనా అంటే పైగా సవితల్లి చుప్పనాటి శూర్పణఖ చూడలేకపోతాను.
ఏమన్నా ఏమన్నా ఏమన్నా?
అదే సవితల్లి చుప్పనాటి శూర్పణఖ.
అదే ఎవరన్నారో కానీ చక్కటి పేరు పెట్టారు.
అవునులేండి, మీరంటే ఊరంతా అనరు.
పెద్దమ్మగారు, పెద్దమ్మగారు, ఈ రోజు శనివారం అండి, పలారం ఏం చేయంటారండి?
ఏ అన్నీ నన్ను అడిగి చేస్తున్నావా? అడుగు మీ అయ్యగారిని.
బాగుంది. రోజు నన్ను అడిగే చేస్తున్నారా ఏమిటి?
మీరు కాకపోతే మీ ముద్దుల కూతురు.
అయితే అమ్మాయిని రాని.
ప్రతిదానికి అమ్మాయి అమ్మాయి. రేపు రాధకు పెళ్లి చేసి అత్తవారింటికి పంపిస్తే అప్పుడేం చేస్తారు?
ఇదిగో, ఇప్పటికి నువ్వు ఆ ప్రశ్న 100 సార్లు అడిగా, 100 సార్లు చెప్పాను, మళ్ళీ అడుగుతున్నావు, మళ్ళీ చెప్తున్నాను విను. ఆ చేసుకునేవాడు వచ్చి ఇక్కడే ఉంటాడు. అమ్మాయి ఎప్పటికీ మన ఇంట్లోనే నాతోనే ఉంటుంది, తెలుసా?
నాన్న,
ఏమ్మా ఇంత ఆలస్యమైందే?
కాలేజీలో ప్రాక్టికల్స్ ఉన్నాయి నాన్న.
ఆహా, చూడమ్మా, ఈ పూట పలహారం అంటే ఏం చేయాలో చెప్పు.
అమ్మిష్టం నాన్న.
నా ఇష్టమే ఉందిలే అమ్మా, నువ్వే చెప్పు.
అదేమిటమ్మా, నీకేది ఇష్టమైతే అదే చేయించు, ఇందులో మునిగిపోయేదే ఉంది.